శ్రీ గురుభ్యో నమః. ఒక గ్రామంలో ఒక మంచి బ్రాహ్మడు ఉండేవాడు. అతని మంచితనానికి ఊరంతా మెచ్చుకుంటూ ఉండేవారు. అతనికి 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 ఒక కొడుకు పుట్టాడు. అతను అతని భార్య కొడుకును చూసి చాలా సంతోషపడ్డారు. క్రమశిక్షణతో పెంచారు. చక్కటి చదువులు చదివించారు. పెరిగి పెద్దవాడై మంచి పండితుడయ్యాడు. అందరూ అతనితో చదువుకున్న తోటి స్నేహితులు, ఊర్లో జనం అందరూ కూడా మీ బాబు చాలా మంచివాడండి అని అనేవారు ఈ బ్రాహ్మడి ముందు. సరేలేండి, ఇంకా పొగడకండి, ఇంతకంటే మంచివాళ్ళు కూడా ఇంక ఉంటారు అని అనేవాడు తండ్రి. అబ్బాయి క్రమంగా పెరుగుతున్నాడు. మంచి పాండిత్యం సంపాదించుకున్న తర్వాత కూడా చాలామంది మీ అబ్బాయి గొప్ప పండితుడయ్యాడండి, మీరు చూస్తూ ఉండగానే పెద్దవాడైపోయాడు, ఎంత పాండిత్యం, ఎంత గొప్పవాడని మెచ్చుకునేవారు. సర్లేండి, అదిగో చదివేనా, అదిగో పెద్ద పాండిత్యమా ఏంటి, ఏమీ లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అంటారు. అలాగే ఇక్కడ విద్యావంతులు లేని చోట మావాడే మహాపండితుడు అని అంటాడు. అప్పుడు ఆ కొడుక్కి కొంచెం బాధ వేస్తుంది. మా నాన్న నన్ను మెచ్చుకోవచ్చు కదా, ఏమీ లేని చోట ఆముదం చెట్టు మహావృక్షం అని అలా నన్ను పోల్చే బదులు, అవునండి దేవుడి దయ మా వాడు చక్కగా పెరిగాడు, మంచి పండితుడయ్యాడని మెచ్చుకోవచ్చు కదా, ఎందుకో మా నాన్నగారు చిన్నప్పటి నుంచి అంతే, నన్ను ఎప్పుడూ మెచ్చుకోడు అని చిన్నబుచ్చుకుంటూ ఉండేవాడు. క్రమంగా క్రమంగా వయసు వచ్చింది. ఆ అబ్బాయికి వివాహం చేశాడు. ఆ తర్వాత కూడా మరెన్నో సందర్భాల్లో మెచ్చుకోవాల్సిన సందర్భం వచ్చినా తండ్రి మెచ్చుకోలేదని బాధపడి, ఇక ఆయన మెచ్చుకోడులే, ఆయన మెచ్చుకోవటం అనేది నేను వినను కూడా ఈ జన్మకి అని ఇలా నిరసనగా ఉండేవాడు. ఆ అబ్బాయికి పెళ్ళయింది. ఆషాఢమాసం వచ్చింది. అమ్మాయిని వాళ్ళ అమ్మగారింట్లో దింపారు. అనుకోకుండా ఎవరో వచ్చి అతని ముందు వాళ్ళ అబ్బాయిని పొగుడతారు. ఎంత మంచివాడండి, నిజంగా ఈ కాలానికి ఇలా ఉంటారా అసలు, మీ అబ్బాయి కాబట్టి ఇలా మీరు చెప్పినట్టు వింటున్నాడు అని. సరేలేండి, అట్టే పొగడవాకండి, అంత గొప్ప పని ఏం చేయట్లే అని అంటాడు తండ్రి. ఇక ఆ రోజు మాత్రం ఎప్పటి నుంచో అతనిలో ఉన్నటువంటి ఆ చికాకు అనేది క్రమంగా పెరిగిపోయి అసలు ఇక నేను భరించలేను ఈ తండ్రిని, నా ఉన్నతిని ఏ రోజు పొగడడు, ఈ తండ్రిని నేను భరించలేను అని ఏదైనా చెయ్యాలి, ఎలాగైనా సరే మా నాన్నగారికి బుద్ధి వచ్చేలా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా అనుకోకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి భోజనం వడ్డిస్తూ, ఏమండి అబ్బాయిని ఎప్పుడూ మెచ్చుకోరు ఎందుకని? జనమంతా మెచ్చుకుంటారు, మీరు మాత్రమే మెచ్చుకోరు, పాపం వాడు ఎంత బాధపడుతున్నాడో కదా అని భార్య అడుగుతుంది. వాడు నీతో చెప్పాడా నేను బాధపడుతున్నానని? నువ్వు వాడి వైపు నుంచి వకాల్తా పుచ్చుకున్నావా మాట్లాడడానికి? ముందు నువ్వు నోరు మూసుకుని వడ్డించు, నువ్వు ఇంకెక్కువ మాట్లాడకు అని భార్యను కూడా కొంచెం మందలించి భోజనం ముగించుకుని వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అబ్బాయికి ఏమైనా కానీ ఇక ఎలాగో అలాగా ఈ తండ్రికి బుద్ధి వచ్చేలా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఇక ఆలోచించగా ఆలోచించగా ఒక ఆలోచన వస్తుంది. ఇవాళ రాత్రికి ఎలాగైనా సరే మా నాన్నగారు పడుకున్న తర్వాత అటక మీద ఎక్కి కూర్చుని ఒక బండరాయి ఎత్తేయాలి, అప్పుడు కానీ నా కసి తీరదు, నా కోపం తీరదు, నాకు ఇతన్ని చూస్తుంటే భరించలేకపోతున్నాను అనుకుంటాడు. ఆ రాత్రి ఒక పెద్ద బండరాయి తెచ్చి అటక మీద పెట్టుకుని తాను కూడా ఎక్కి కూర్చుంటాడు. అవకాశం రాగానే తండ్రి తల మీద ఎత్తేయాలని. ఈలోగా తండ్రి భోజనం చేసి వచ్చి పడుకుంటాడు. తల్లి వచ్చి ఆయన పాదాలు ఒత్తుతూ ఉంటుంది. పూర్వకాలం అలా చేసేవారు సేవలు, ఇప్పటి కాలానికి ఇవేవి లేవు అనుకోండి. పాదాలు ఒత్తుకుంటూ ఆమె అంటుంది, ఏమండి ఏమైనా కానీ ఇన్నేళ్ల మన సంసారంలో నేను ఎప్పుడూ మిమ్మల్ని ఏమీ అడగలేదు, ఇవాళ మాత్రం మీరు నాకు ఒక మాట ఇవ్వాలి అంటుంది. ఏంటో కొత్తగా మాట్లాడుతున్నావు, ఏం మాట ఇవ్వాలి నీకు? ఇన్నేళ్ల నుంచి లేనిది ఇవాళ కొత్తగా ఏం మాట ఇవ్వాలి అని అంటాడు ఆ భర్త. అప్పుడు ఆమె అంటుంది, లేదు లేదు మీరు నాకు మాట ఇస్తానంటే అప్పుడు నేను అడుగుతానంటుంది. సరే ఇచ్చానులే అడుగు అంటాడు. లేదు లేదు నాకు ఒట్టేసి నేను మాట ఇచ్చాను అంటే నేను అడుగుతాను, మీరు అబద్ధం ఆడకుండా చెప్పాలి అంటుంది. అలాగే లే చెప్పు అంటాడు. లేదండి మీరు ఒట్టేసానంటేనే చెప్తాను, మీరు అలాగేలే అంటే నేను చెప్పను. సరేలే ఓయ్ ఒట్టేసి అడుగుతున్నాను చెప్పు ఏంటి అని అంటాడు. నిజంగా మీకు అబ్బాయి అందంగా ఉన్నాడని కానీ, మంచి పిల్లవాడని కానీ, బాగా చదువుకున్నవాడని కానీ ఏ విధమైన సంతోషం మీకు అతను పుట్టినప్పటి నుంచి మీకు ఈ క్షణం వరకు కలగలేదా అని అడుగుతుంది ఆ భార్య. అప్పుడు అంటాడు, ఓ ఇదా నీ అనుమానం, పిచ్చిదానా, వాడు నీ గర్భంలో పుట్టిన క్షణం నుంచి ఈ క్షణం దాకా నేను సంతోషపడిన క్షణం అనేదే లేదు, ప్రతి క్షణం ఆనందపడుతూనే ఉన్నాను. కాకుంటే పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు కలిగినప్పుడు కలుగదు అని అంటారు. అంటే పురిట్లో తల్లి గర్భంలో నుంచి సంతానం బయటకు వచ్చినప్పుడు కలిగేటువంటి ఆనందం నిజమైన ఆనందం కాదు.
ఆ సంతానం పెరిగి క్రమశిక్షణ కలిగి వినయవంతుడై విద్యావంతుడై 10 మందిలో పేరు తీసుకువచ్చి ఫలానా అబ్బాయి ఫలాని వాళ్ళ తండ్రి, ఫలానా అతనికి ఇతను తండ్రి అని చెప్పాలి. చిన్నప్పుడు ఏమంటారు? ఈ అబ్బాయి ఎవరి కొడుకు అంటే ఆ బ్రాహ్మడి కొడుకు, ఆ పండితుడి కొడుకు, ఆ సద్బ్రాహ్మడి కొడుకు అని అంటారు. పెరిగాక ఏమనాలి? ఆ కొడుకు పేరు చెప్పి అతని తండ్రి ఇతను అని చెప్పాలి. అప్పుడు నిజంగా కొడుకు పుట్టినట్టు, అప్పుడు సంతోషం కలుగుతుంది. నేను ఇవన్నీ కూడా అనుభవించాను. నాకు సంతోషం కలిగిన క్షణం అంటూ లేదు. అన్ని సమయాల్లోనూ నేను చాలా ఆనందించాను. నీకెందుకు వచ్చిందా సందేహం అంటే, మరి ఇంత ఆనందం మనసులో పెట్టుకుని ఎప్పుడు అబ్బాయిని పొగడరేంటి, మీకు ఇంత ఆనందం మనసులో ఉన్నప్పుడు అని అంటే, పిచ్చిదానా, పెద్దవాళ్ళు పిల్లల్ని పొగిడితే ఆయుక్షీణం. మనం పొగిడితే వాళ్ళకి గర్వం పెరుగుతుంది, గర్వం పెరిగితే కోపం పెరుగుతుంది, కోపం పెరిగితే పతనం ప్రారంభమవుతుంది. అందుకే పెద్దలు ఎప్పుడు పిల్లల ముందు పొగడకూడదు, అతిగా అస్సలు పొగడకూడదు. ఇలా అనడం పర్వాలేదు, అతిగా అస్సలు పొగడకూడదు. నువ్వున్నావుగా పొగడడానికి, ఇద్దరము పొగిడితే వాడు ఇంకా ఏమైపోతాడు, అందుకని పొగడడం లేదు. అయిపోయిందని సందేహం, ఇంకా వచ్చింది చాలు, వెళ్ళి పడుకోపో అంటాడు. అప్పుడు ఆ కొడుకు, బా, మా నాన్నగారికి నేనంటే ఇంత ప్రేమ ఉందా మనసులో, ఇంత ప్రేమ మనసులో దాచుకుని బయటికి అలా గంభీరంగా ఉండి ఇలా ఉంటున్నాడా, అయ్యో నేనెంత పాపం చేయాలనుకున్నాను, ఒక్క క్షణం గడిస్తే నేను ఈ రాయి ఎత్తేసేవాడినే, ఈ రాయి ఎత్తేస్తే మరేమైనా ఉందా, నా తండ్రి ప్రాణాలు గాల్లో కలిసేవి, నేనెంత పాపం చేయాలనుకున్నాను, నేను గొప్పవాణ్ణి ఏమిటి, నేను వినయవంతుణ్ణేమిటి, అసలు ఆ పదాలకు నేను తగనివాణ్ణి, కన్న తండ్రిని చంపాలనుకునే నేను ఒక దుర్మార్గుణ్ణి, ఒక ధూర్తుణ్ణి, నేను గొప్పవాణ్ణి ఎలా అవుతాను అని చాలా బాధపడి అటక దిగి వచ్చి తండ్రి పాదాలు పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు. తండ్రి ఉలిక్కిపడి లేచి, ఏంటి నాన్న ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైనా ఆపద కలిగిందా, ఏవైనా చెడు వార్తలు విన్నావా, నీ భార్య క్షేమమే కదా, మీ అత్తగారింట్లో అందరూ కూడా కులాసా ఉన్నారా, క్షేమంగా ఉన్నారా అని అడుగుతాడు. అంతా బాగున్నారు అని తల ఆడించి అలా పాదాలు పట్టుకుని ఏడుస్తూనే ఉంటాడు. అతని కళ్ళ వెంట నీళ్లు గంగ పొంగినట్టు పొంగుతుంటాయి, పాదాలను తడిపేస్తూ ఉంటాయి ఆ కన్నీళ్లు.
తండ్రి కొడుకుని హక్కున చేర్చుకుని, నాన్న నువ్వేంటో నోరు విప్పకుండా నీ మనసులోని బాధ నాకు తెలియదు కదా, తండ్రి నీకేం ఆపద వచ్చిందో చెప్పు, నీ కలిగిన ఆపద ఏంటో చెప్పితే నేను తీరుస్తా, అసలు ఎవరి వల్ల నీకు ఆపద కలిగింది నాయన అని అడుగుతాడు. నా వల్లే నాకు ఆపద కలిగింది అంటాడు. విచిత్రంగా నీ వల్ల నీకు ఆపద ఏంటి? అవును నాన్నగారు, మీరు నన్ను మెచ్చుకోవడం లేదని, నా మీద మీకు అభిమానం లేదని, మితిమీరినటువంటి కోపం వల్ల వివేకం కోల్పోయి బండ ఎత్తేయాలని నేను ఈరోజు కాచుకున్నాను. ఇప్పుడే మీరు అమ్మతో చెప్పిన మాటలు విని నా తప్పు తెలుసుకుని రెట్టింపు దుఃఖం పొందుతున్నాను. నాకు దుఃఖం ఆగట్లేదు నాన్నగారు. నేను చెయ్యాలనుకున్న పని అది చిన్నది కాదు, చాలా దోషపూరితమైనది. బ్రాహ్మణ్ణి చంపడం బ్రహ్మహత్యా పాతకం, కన్న తండ్రిని చంపడం రౌరవాది నరకాలకు అనుభవించవలసి ఉంటుంది. ఇవన్నీ తెలిసి కూడా నేను ఈ పని చెయ్యాలనుకున్నానంటే నేను పండితుడినేంటి నాన్నగారు? నేను పండితుడిని కాను. మీరు నిజంగా నన్ను మెచ్చుకోకపోవడం కూడా న్యాయమే. ఇలాంటి దుర్బుద్ధి నాలో ఉందని మీకు తెలియకనే తెలుసుకుని మీరు నన్ను ఎప్పుడూ పొగడలేదు. నేను చాలా తప్పు చేశాను అంటాడు. లేదు నాయన, తప్పేంటో తెలుసుకున్నావు, నీ కన్నీళ్లతో నా పాదాలు ఎప్పుడో కడిగేశావు, నీ పాపం ప్రాయశ్చిత్తం అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళి విశ్రాంతిగా పడుకో, ఇక దిగులు పడకంటాడు. లేదు నాన్నగారు, మీరు మనస్ఫూర్తిగా నాకు ఒక శిక్ష వేస్తే ఆ శిక్షను అనుభవించి అప్పుడు నేను ఈ పాపం నుంచి బయటపడతాను, నాకు ఒక శిక్ష వేయండి అంటాడు. అప్పుడు తండ్రి కొద్దిసేపు ఆలోచించి, నాయన నిన్నటితో ఆషాఢ మాసం ముగిసిపోయింది, మరి నీవు రేపు వెళ్ళి అత్తగారింట్లో ఉన్న నీ భార్యను తీసుకుని ఇక్కడికి రావద్దు, నీవే అక్కడ ఉండు. ఒక సంవత్సర కాలం పాటు నువ్వు నీ భార్య కూడా అక్కడే ఉండండి. సంవత్సరం ముగిసిన తర్వాత నీ భార్యను తీసుకుని రా, అప్పుడు నీకు ఈ పాప ప్రక్షాళన అయిపోతుంది అంటాడు తండ్రి. అదేమిటి నాన్నగారు, కొత్త అల్లుడిని నేను ఆషాఢమాసం వెళ్ళిన తర్వాత నేను వాళ్ళ అమ్మాయిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు నాకు వాళ్ళు చాలా గౌరవం చేస్తారు, చాలా మర్యాదలు చేస్తారు, రోజూ ఒక పిండి వంటలు చేసి పెడతారు, ఇది నా శిక్ష ఎలా అవుతుంది అని అడుగుతాడు ఆ అబ్బాయి. వెళ్ళాక నీకే తెలుస్తుంది, మరి ఇలా ప్రశ్నిస్తే నేనేం చెప్పగలను, మరి నేను చెప్పిన శిక్ష నువ్వు పాటించాలి అంటే నీవు మౌనంగా ఆచరించాలి అంటాడు. దాంతో అబ్బాయి ఇంకేం మాట్లాడకుండా అత్తగారింటికి వెళ్ళిపోతాడు.
వారం రోజుల పాటు ఆ అబ్బాయికి పగలు రాత్రి తెలియని విధంగా భార్య, బావమరుదులు, అత్తగారు, మామగారు అందరూ తగని మర్యాదలు చేయడము, చాలా మర్యాదగా పిలవడము ఎన్నెన్నో జరుగుతాయి. ఉదయం సాయంత్రం టీలు, టిఫిన్లు ఒకటేమిటి రకరకాలుగా ఆయనకు చేసి పెట్టడము, బతిలాడి పెట్టడము, వద్దంటుంటే పెట్టడము, పిలిచి పిలిచి మాట్లాడడము, అల్లుడు గారని బావగారని రకరకాలుగా పిలవటం, ఇతరులకు పరిచయం చేయటం, చాలా సంతోషంగా వారం రోజులు గడిచిపోయింది. ఇక వారం అయినా కూడా అతను వెళ్తా అని అనడం లేడని మామగారు అత్తగారితో చెప్తారు. ఏమిటి ఈ అబ్బాయి వారం గడిచిపోయింది, వచ్చినవాడు వచ్చినట్టే ఉన్నాడు, పెడుతుంటే తింటున్నాడు, కూర్చుంటున్నాడు హాయిగా. మన ఒక్క అమ్మాయి కాకుండా తోడుగా అల్లుడు ఒకడు తోడయ్యాడు, ఇద్దరికి పెట్టాల్సి వస్తుంది. అమ్మాయిని తీసుకుపోతాడు అనుకుంటే అల్లుడు కూడా ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చున్నాడు. ఇలా మన మర్యాదలు చేస్తూ ఉంటే ఆయన అలాగే కూర్చుని ఉంటాడు. ఈ రోజు నుంచి ఇక మర్యాదలు తగ్గించండి, సాయంత్రం పూట టిఫిన్ వద్దని చెప్తాడు. సాయంత్రం పూట టిఫిన్ పెట్టరు. చూస్తాడు, వస్తుంది ఇంకా టిఫిన్ పెడతారు పెడతారని, రాదు. మౌనంగా భరిస్తాడు. తెల్లవారి కూడా పెట్టరు, మర్నాడు కూడా పెట్టరు అనుకుంటాడు. ఓహో, నాకు టిఫిన్ బంద్ చేశారు, సాయంత్రం పూట టిఫిన్ పెట్టరు అంటే వీళ్లకు చేత కాలేదో, ఇంట్లో సరుకులు అయిపోయినాయో, ఏదో కారణం అయితే ఉంది అనుకుంటాడు. మరికొద్ది కాలం గడిచాక ఉదయం పూట పెట్టే టిఫిన్ కూడా బంద్ చేస్తారు. దాంతో కొంచెం అర్థమవుతుంది అతనికి, చదువుకున్నవాడు కావడం వల్ల, ఆహా నేను కొంతకాలం ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళు ఇక రోజు ఉండేవాడికి ఎంతకని మర్యాదలు చేస్తామని మానేశారు, ఇక నుంచి దీనికోసం కూడా మనం ఏదో చూడక్కర్లేదు, టిఫిన్ పెట్టరు అని. చూస్తూ ఉండగా నెల 15 రోజులు గడిచిపోయాయి. అప్పుడు మామగారు అంటాడు, ఏంటి బాబు అలా వచ్చినవాడి వచ్చినట్టే ఉన్నావు, కూర్చున్నవాడి కూర్చున్నట్టే ఉన్నావు, అలా కదలకుండా తిని అలా కూర్చుంటే ఎలా జీర్ణమవుతుంది, అలా పొలం కేసి వెళ్ళి కాస్త అలా నడిచి రాకూడదా అంటాడు. అవును, ఇది కూడా నిజమే, కూర్చుని కూర్చుని ఇలాగే ఉండిపోతే కాళ్ళు నడక మానేసి నడక అలవాటు పోతుంది అని మామగారు చెప్పినట్టు పొలం వైపుకి వెళ్ళి అలా కాసేపు అలా తిరిగి వచ్చేస్తాడు. తెల్లవారి మామగారు, ఏం బాబు పొలానికి వెళ్ళలేదా అంటాడు. ఏమిటి ఈయన నాకేదో ప్రతిరోజు పొలానికి వెళ్ళు అని ఆజ్ఞ ఇచ్చినట్టుగా చెప్తున్నాడు అని, వెళ్తున్నాను అనుకుంటూ వెళ్తాడు. ఇక ప్రతిరోజు ఆయన వెళ్ళలేదా అనడం, ఇతను బయలుదేరి పొలానికి వెళ్ళడం ఇలా గడిచిపోతూ ఉంటాయి. ఓ వారం పోయాక అంటాడు, ఏమిటి బాబు వెళ్ళు అంటే వెళ్తావు వస్తావు, నీకేం బాధ్యత లేదా?
అక్కడ కూలివాళ్ళు పని చేశారా చేయలేదా, మాట్లాడుతున్నారా, ముచ్చట్లు పెడుతున్నారా, అక్కడ ఉన్నవి ఏమైనా పట్టుకుపోతున్నారా అని చూసే బాధ్యత నీకు లేదా? ఇదే నీ ఇల్లు అయితే నువ్వు అలాగే కూర్చుంటావా? ఇదే నా కొడుకైతే ఇలాగే కూర్చుంటాడా? నీకు బాధ్యత లేదా? ఏమైనా తిని కూర్చోవడమే కానీ ఎటువంటి బాధ్యతలు లేవనుకుంటున్నావా అంటాడు మామగారు. అమ్మో, ఎంత మాట అనేసారు మామగారు అని బాధపడి, సరేలే ఇక ఇక్కడే ఉన్నప్పుడు ఎలాంటి మాటైనా భరించాలి అని ఇంకా ఆ రోజు నుంచి వెళ్ళి ఎవరెవరు ఏమేం పనులు చేస్తున్నారు అని అవన్నీ తెలుసుకుని వస్తూ ఉంటాడు. ఓ రోజు మామగారు అంటారు, వెళ్ళి చూడడం వరకే కాదు, మనం కూడా వాళ్ళల్లో కలిసిపోయి కాస్త పని చేస్తూ ఉంటే ఇంటి యజమాని అల్లుడే పని చేస్తున్నాడు, నేను పని చెయ్యకపోతే ఎట్లా అని భయపడి ఆ కూలీనాలి వాళ్ళు కూడా మంచిగా పని చేస్తారు. ఇక నుంచి నీవు కూడా కాస్త పని అందుకో, తప్పులేదు, మన పని మనం చేసుకుంటే తప్పేమిటి అని అంటాడు. ఇంకా అప్పటి నుంచి అల్లుడు నాకు బాధ్యతలు పెరుగుతూ ఉన్నాయి రోజు రోజుకి అని అనుకుని ఇక తెల్లవారి నుంచి మళ్ళీ పొలానికి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు పాపం పంచ పైకి ఎగ్గట్టుకొని ఇంకా పనులు చేయడం మొదలు పెడతాడు. ఇలా చూస్తూ ఉండగా కాలం గడిచిపోతుంది, 5-6 నెలలు అలా. అలా 5-6 నెలలు అయిన తర్వాత ఒకరోజు అతని భార్య భోజనం తీసుకుని పొలానికి వస్తుంది. ఇదేమిటి పొలానికి తీసుకుని వచ్చావు అన్నాన్ని, నేను ఇంటికి వచ్చి తింటాను కదా అని అంటే, లేదు అమ్మ ఇక్కడికి తీసుకొచ్చి మీకు ఇవ్వమంది. తింటాడు. తినేసి ఇదేంటి ఇంత చల్లగా అయిపోయింది అంటే నాకు తెలియదు అంటుంది ఆ అమ్మాయి. ఇక తెల్లవారి వాళ్ళ అత్తగారితో చెప్తాడు, అత్తయ్య గారు నాకు భోజనం పొలానికి పంపకండి, బాగా చల్లగా అయిపోతుంది, నేను ఇంటికి వచ్చి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని అప్పుడు భోజనం చేస్తానంటాడు. లేదు నాయన, అన్నమేమీ చల్లారిపోలేదు, రాత్రి వండిన అన్నమే చాలా మిగిలిపోతే మీకు పంపించాను, అది చల్లగానే ఉంది, చల్లారిపోలేదు, మీరు ఇంటికి వచ్చి సమయాన్ని వృధా చేయకండి, ఆకాశ సమయంలో పొలంలో కూలివాళ్ళు పని చేయకుండా కూర్చుంటారు, అందుకని మీరు అక్కడే ఉండండి, నేను అమ్మాయి చేత పంపిస్తానంటాడు. తెల్లబోతాడు అల్లుడు, ఏమిటి రాత్రి వండిన అన్నం పంపించిందా నాకు అని. సాధారణంగా బ్రాహ్మణ ఇళ్లల్లో ఉదయం వండిన అన్నం రాత్రి, రాత్రి వండిన అన్నం ఉదయం తినరు. ఒకవేళ పీనాస్తనంతో తిన్నా ఆడవాళ్ళు తింటారు కానీ మగవాళ్ళకి పెట్టరు. ఆడవాళ్ళకు కూడా మడి దడి అని ఉంటాయి కాబట్టి వాళ్ళు తినరు, మగవాళ్ళకి పెట్టరు. మగవాళ్ళకి సంధ్యావందనాది కార్యక్రమాలు, పూజ పునస్కారం, అభిషేకాలు, దైవార్చన ఎన్నో ఉంటాయి కాబట్టి పెట్టరు. ఎక్కడైనా పీనాస్తనం ఉన్న ఆడవాళ్ళు ఉంటే అన్ని కార్యక్రమాలు ముగిసిన తర్వాత అప్పుడు వాళ్ళు పెట్టుకుని తింటారు ఆ చద్దన్నాలు. లేదంటే బడికి పోయే పిల్లలుంటే పిల్లలకు పెడతారు, చిన్న పిల్లలు కదా అని. అలాంటిది ఇంటి అల్లుణ్ణి నాకు పెట్టేసింది మా అత్తగారు అని చాలా వేదన పడిపోతాడు. ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు.
క్రమంగా బురదలోకి దిగడం, నాగలి పట్టడం, ఇవన్నీ పనులు చేస్తూ ఉంటాడు అతను. అతను పండితుడు, విద్యావంతుడు అన్న విషయాన్నే మర్చిపోతాడు. ఒకరోజు ఆ పొలం గట్టునే అలా విశ్రాంతి తీసుకుంటూ ఆలోచిస్తాడు. తాను ఎప్పుడొచ్చాడు, ఎన్ని రోజులైంది, ఏమేం జరిగినాయి అని మొత్తం జ్ఞాపకం చేసుకుంటాడు. జ్ఞాపకం చేసుకుంటే, అమ్మయ్య ఇక 2 రోజులు అయితే సంవత్సరం అయిపోతుంది, ఈ గడువు తీరిందంటే నేను నా భార్యను తీసుకుని మా ఇంటికి వెళ్ళిపోతాను, దేవుడి దయ వల్ల ఎలాగో సంవత్సరం గడిచింది, మా నాన్నగారు మంచి శిక్ష వేశారు నాకు అని అనుకుంటాడు. ఇక ఆ రెండో రోజుకి పొలంలో పనిచేస్తూ ఉంటే ఒక రాజుగారు, పక్క ఊరి రాజుగారు ఒక దండోరా వేయిస్తారు, ఒక చాటింపు వేయిస్తారు. అతను చాటింపు విని ఈ బురదలో ఉన్న ఈ పండితుడు అడుగుతాడు, ఏంటి బాబు ఏంటయ్యా ఆ చాటింపు అని అంటాడు. అంటే మా రాజుగారు ఒకటి ఇచ్చారు, ఇది వేరే భాషలో ఉంది, దీన్ని ఎవరైతే దీనికి అర్థం చెప్తారో వాళ్ళని తీసుకురమ్మన్నారు, అర్ధరాజ్యం ఇస్తారట. వెంటనే ఈ పండితుడు వెళ్ళి చదివి నేను జవాబు చెప్తాను వస్తున్నాను అంటాడు. అతను కూడా ఎగాదిగా చూసి, ఇతను చూస్తే పొలం పనిచేసేవాళ్ళ ఉన్నాడు, ఇతనేం చెప్తాడు, అర్ధరాజ్యం అనగానే ఆశపడుతున్నాడు అనుకొని, ఒకవేళ జవాబు చెప్పలేకపోతే శిక్ష కూడా ఉంటుంది, మరణశిక్ష పడుతుంది అంటాడు. పర్వాలేదు అని కాళ్ళు చేతులు కడుక్కుని అతని వెంట బయలుదేరతాడు. అప్పుడు రాజుగారికి చెప్తాడనమాట. దీని అర్థం ఏమిటి అంటే, అత్తగారింట్లో అల్లుడు ఎక్కువ కాలం ఉంటే మంచిదా కాదా, ఉండొచ్చునా ఉండకూడదా, ఉంటే ఏమవుతుంది, ఉండకుంటే ఏమవుతుంది, అదే చెప్తాడు. అప్పుడు రాజుగారు అడుగుతారు, మరి ఇది ఉండొచ్చునా ఉండకూడదా అంటే, ఎట్టి పరిస్థితుల్లో అత్తగారింట్లో అల్లుడు ఎక్కువ కాలం ఉండకూడదు, ఎప్పుడో ఒక్కసారి రావాలి, ఒక గంటే ఉండాలి, మెరుపులా రావాలి, మెరుపులా వెళ్ళిపోవాలి. కాదు కూడదు అంటే ఓ 2-3 గంటలు ఉండాలి, తప్పదు అంటే ఒక పూట ఉండాలి. ఏవైనా కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు ఉన్నప్పుడు, దూరాభారమైనప్పుడు, తప్పదు అనుకున్నప్పుడు ఒకరోజు ఆ పూటకు ఉండి మరుసటి రోజు వెళ్ళిపోవాలి. అంతకుమించి అల్లుడు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. బిడ్డ కూడా ఎక్కువ రోజులు ఉండకూడదు తల్లిగారింట్లో. నేను పుట్టి ఉన్న స్థలం నా తల్లిగారిల్లే కదా అని పెళ్ళైన తర్వాత ఉండకూడదు. ఎక్కువలో ఎక్కువ వారమే ఉండాలి, తక్కువలో తక్కువ 2 రోజులే ఉండాలి. పురుడు పోసుకున్న సమయంలో ఏవైనా శరీర ఆరోగ్యం దెబ్బతిన్న సమయంలో మాత్రమే కొద్ది కాలం ఉండొచ్చు. అంతకుమించి ఎప్పుడు కూడా తల్లిగారింట్లో ఉండకూడదు. భర్త దగ్గర ఉంటేనే ఆమెకు గౌరవ మర్యాదలు ఉంటాయి. పిలువని పేరంటాం, పిలవకుండా అస్సలు పోకూడదు తల్లిగారింటికి. అది ఎంత పెద్ద బాధ కానీ విచారం కానీ సంతోషం కానీ పిలవకుండా తల్లిగారింట్లో అడుగు పెట్టకూడదు. దానివల్ల బిడ్డకు అవమానమే కానీ ఇంకా సంతోషం అయితే కలగదు. బిడ్డకే అవమానం అంటే అల్లుడికి ఎలా ఉంటుంది? కనుక బిడ్డ అల్లుడు ఇద్దరు కూడా ఎక్కువ రోజులు ఉండకూడదు అని చెప్తాడు. ఇది నీకెలా తెలుసు అంటాడు ఆ రాజుగారు. అప్పుడు ఆయన చెప్తాడు, నేను ఒక పండితుడిని, మా తండ్రి గారు నాకు ఇలా శిక్ష వేశాడు, నేను ఈ విధంగా వచ్చాను, అందుకే నాకు తెలిసింది, నేను చదువుకున్న వాడిని అని అంటాడు. ఇక తను వచ్చిన సంవత్సరం గడువు తీరింది కనుక తన భార్యను తీసుకొని నేను బయలుదేరి వెళ్తున్నాను మామగారు అని చెప్పి వెళ్ళిపోతాడు. మామగారు ఆశ్చర్యపోతాడు, ఏంటో ఈ అల్లుడు అర్థం కాడు, ఇన్ని రోజుల నుంచి చెప్పా పెట్టకుండా ఇన్ని రోజులు ఉన్నాడు, ఇప్పుడు ఏంటో ఉన్న పళంగా అమ్మాయిని తీసుకుని బయలుదేరాడు అని అనుకుంటాడు. ఆ నోట ఆ నోట ఆయనకు కూడా తెలుస్తుంది అల్లుడు చాలా గొప్ప పండితుడని, అర్ధరాజ్యం ఇచ్చారు అని. అంతటి పండితుడికి ఇంత వివేకం లేదా, ఇన్ని రోజులు మా ఇంట్లో ఉన్నాడు అనుకుంటాడు. విషయం తెలియదు కాబట్టి. కొడుకు కోడలు ఇంటికి రావడం చూసి తల్లి తండ్రి చాలా సంతోషపడి, నాయన అత్తగారింట్లో మర్యాదలు చాలా బాగా జరిగాయా అని అడుగుతాడు తండ్రి. ఓ చాలా బ్రహ్మాండంగా జరిగాయి నాన్నగారు, ఇంకెప్పుడు జీవితంలో అత్తగారింట్లోకి అడుగు పెట్టకూడదు అనే విధంగా అంత బాగా జరిగాయి అని చెప్తాడు. విన్నారా? అత్తగారింట్లో అల్లుడు ఎందుకు ఎక్కువ రోజులు ఉండకూడదో, కూతురు ఎక్కువ రోజులు ఎందుకు ఉండకూడదో, ఏ సమయంలో ఉండొచ్చో ఏ సమయంలో ఉండకూడదో తెలుసుకున్నారు కదా. అలా ఉన్నప్పుడే ఆడపిల్లకి అల్లుడికి మర్యాదగా ఉంటుంది, లేదంటే మర్యాదలు జరగవు, అవమానాలు జరుగుతాయి, పొరపాట్లు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి, బాధపడతారు, కళ్ళనీళ్ళు పెట్టుకుంటారు. ఒక మహాపండితుడికే తప్పలేదు, మనమెంత. ఈరోజు ఈ విషయం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో కొత్త విషయాలతోటి మరొక వీడియోలో మిమ్మల్ని కలుస్తాను.